Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్లపై చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. జనవరి మొదటి వారంలో మనకు టెట్ నోటిఫికేషన్ అయితే వస్తుందని, జనవరి ఆఖరి వారంలో డిఎస్సి నోటిఫికేషన్ అయితే వస్తుందని చెప్పి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకే, అధికారికంగా ప్రకటన అయితే రాకపోయినప్పటికీ కూడాను సాక్షి వారు మనకు ఈ యొక్క ఆర్టికల్ని పబ్లిష్ అయితే చేశారు. ఈరోజు వచ్చిన న్యూస్ పేపర్ని మీరు పరిశీలన చేయవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్లో మనకు ఆంగ్లాన్ని అధికంగా ప్రాముఖ్యత అయితే చూపించడం జరుగుతుంది. ఎందుకంటే వచ్చే విద్యా సంవత్సరం నుంచి మనకు ప్రభుత్వ పాఠశాలలో ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెట్టబోతున్న నేపథ్యంలో మరి ఈ యొక్క డిఎస్సి రాయబోయే అభ్యర్థులందరికీ కూడా మరి ఆంగ్లంపై మరింత పట్టు కలగాలని మరి ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్లో ఆంగ్లానికి అధిక ప్రాముఖ్యతను అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఈ యొక్క ఆర్టికల్ మీరు పరిశీలన చేయవచ్చు. ఓకే, టెట్ డిఎస్సి నోటిఫికేషన్లు వచ్చే నెలలో అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. రెండింటిని వేరువేరుగా నిర్వహించే ఆలోచన, టీచర్ పోస్టుల భర్తీకి అధికారుల కసరత్తు, టెట్లో అదనంగా ఆంగ్ల నైపుణ్య అంశాలు, డిఎస్సిలోనూ ప్రస్తుతం కొన్ని సబ్జెక్టు సబ్జెక్టుల్లోనే వచ్చే డిఎస్సిలో అన్ని కేటగిరీలోనూ ఆంగ్ల నైపుణ్య పరీక్ష తప్పనిసరి అని చేస్తూ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా, తప్పకుండా మీ ప్రతి ఫ్రెండ్కి కూడా ఈ విషయాన్ని అయితే తెలియచేయండి. ఎక్కువగా మనకు ఇంగ్లీష్ మీద మీరు పట్టని సాధించాల్సిన అవసరం అయితే ఉంది. పేపర్ అనేది మనకు ఊహించని విధంగా మనకు వచ్చే అవకాశం అయితే ఉంది కాబట్టి అభ్యర్థులందరూ కూడా మొదటి నుంచి ఈ యొక్క ప్రిపరేషన్లో భాగమైతే అవుతుండండి. ఎటువంటి అప్డేట్స్ అయినా సరే ఈ డిఎస్సి సంబంధించి వచ్చినట్లయితే మీకు అందిస్తూ ఉంటాను. Thank you.